Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. ఆకాష్ తన ఆలోచనలతో ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత గుమ్మం దగ్గరకు వచ్చి ఇంటి లోపల అడుగు పెడుతుంటే ఆగు అని సౌండ్ గట్టిగా వినపడుతుంది. ఆకాష్ అప్పుడు తన ఆలోచనల నుండి బయటకు వచ్చి, ఎవరు నన్ను ఇంటి లోపలికి వస్తుంటే ఆగమన్నది అని తలను పైకెత్తి చూస్తాడు. ఆకాష్కి తన ఎదురుగా సీరియస్గా ఉన్న తన మమ్మీతో, ఎందుకు నన్ను ఆగమన్నావు మమ్మీ? ఇదేమైనా పెదరాయుడు సినిమా అనుకుంటున్నావా? ఆగు అంటూ అలా అరుస్తున్నావు, లేకపోతే ఏదైనా నాటకానికి ప్రాక్టీస్ చేస్తున్నావా అని నవ్వుతూ తన తల్లిని అడుగుతాడు. ఇంటిలో ఉన్న అందరూ కూడా జగతి ఎందుకు అలా మాట్లాడింది, ఏమైంది ఇప్పుడు అని ఆశ్చర్యంగా జగతి వైపే చూస్తూ ఉంటారు. జగదీష్ కోపంగా, నవ్వులాట కాదు, నేను సీరియస్గానే నిన్ను ఆగమని చెప్తున్నాను, నువ్వు ఫంక్షన్కి రమ్మంటే ఎందుకు రాలేదు? ఆకాష్ లోపలికి అడుగు పెడుతూ, ఏంటి మమ్మీ మరలా అడుగుతావు, ఉదయం చెప్పాను కదా నాకు ఇంట్రెస్ట్ లేదు అని, ఇప్పుడు మీరు వెళ్ళి వచ్చిన ఫంక్షన్కి నన్ను మళ్ళీ ఎందుకు రాలేదు అని అడిగితే నేను ఏమైనా వేరే కారణం చెప్తానా ఏంటి? లేకపోతే ఇప్పుడు నేను అయిపోయిన ఆ ఫంక్షన్ దగ్గరకు వెళ్ళాలా? నువ్వు నీ ప్రశ్నలు, నాకు ఇంట్రెస్ట్ లేకే రాలేదు మమ్మీ అంటూ వచ్చి సోఫాలో కూర్చున్నాడు. జగతి తనకు వస్తున్న కోపాన్ని అదుపులో పెట్టుకొని, ఎక్కడి నుంచి వస్తున్నావు అని అంతకంటే ఎక్కువ సీరియస్గా అడుగుతుంది. ఆకాష్, ఎక్కడి నుంచి వస్తాను మమ్మీ, ఎప్పట్లా ఈరోజు కూడా కాలేజీకి వెళ్ళాను కాబట్టి ఇప్పుడు కూడా నేను కాలేజీ నుంచే ఇంటికి వస్తున్నాను. అయినా ఈరోజు ఏమైంది, ఎప్పుడూ లేనిది ఈ విధంగా ప్రశ్నలు అడుగుతున్నావు? ఎప్పుడు కూడా నువ్వు నన్ను ఇలా క్వశ్చన్స్ అడగలేదే, ఎక్కడికి వెళ్ళావు, ఏం చేసావు, నేను ఫంక్షన్కి రమ్మంటే ఎందుకు రాలేదు, కాలేజీ నుంచి నిజంగా వస్తున్నావా అంటూ ఎప్పుడూ అడగలేదు, ఉన్నట్టుండి ఇలా ఎందుకు అడుగుతున్నావు అంటూ జగతి దగ్గరకు వస్తాడు. జగతి ఆకాష్ తన దగ్గరకు రావటంతో తన చేతులు తల మీద పెట్టుకొని, ఇప్పుడు నిజం చెప్పు, ఎక్కడి నుంచి వస్తున్నావు, నిజంగానే కాలేజీ నుంచి వస్తున్నావా, లేదు అంటే వేరే ఎక్కడి నుంచైనా వస్తున్నావా అని అడిగింది. ఆకాష్, ఏంటమ్మా నీ గోల అంటూ తన చేతిని వెనక్కి తీసుకొని నిజంగానే కాలేజీ నుంచి వస్తున్నాను అని అన్నాడు. జగతి సోఫాలో కూర్చొని బాధగా, నా కొడుకు నాకు అబద్ధాలు చెప్పటం కూడా మొదలుపెట్టాడు. నా కొడుక్కి నేను అంటే ప్రేమ లేదు, గౌరవం లేదు, నేను అంటే అస్సలు ఇష్టమే లేదు అని ఏడుపు రాగం అందుకుంటుంది. ఆకాష్కి తన తల్లి ఎందుకు అలా మాట్లాడుతుందో అర్థం కాక, ఏమైంది మమ్మీ, ఎందుకు ఇప్పుడు ఇలా చేస్తున్నావు, ఎప్పుడూ లేనిది ఏంటిప్పుడు ఇలా అని జగదీష్ పక్కన కూర్చుని అడుగుతాడు. తన తల్లి ఎందుకు ఇలా చేస్తుందో అర్థం కాక.
జగతి చాలా సీరియస్గా, మధ్యాహ్నం నీ బైక్ మీద వస్తున్న అమ్మాయి ఎవరు? మీ ఇద్దరు కలిసి ఎక్కడికి వెళ్ళారు? ఏం చేసి వస్తున్నారు? ఫంక్షన్కి రమ్మంటే రాకుండా ఆ అమ్మాయితో నువ్వు తిరుగుతున్నావా? ఆ అమ్మాయితో తిరగటం కోసమే నువ్వు ఫంక్షన్కి రమ్మంటే రాలేదా? అసలు ఆ అమ్మాయి ఎవరు? నీతో ఎందుకు ఉంది? నీ బైక్ మీద ఎందుకు కూర్చుంది అని అడిగింది. అమ్మాయి అనేసరికి అది కూడా ఆకాష్ బైక్ మీద వెళుతుంది అనేసరికి వర్ష కంగారుగా ఆకాష్ ఏం సమాధానం చెప్తాడా అని చూస్తూ ఉంటుంది. ఎందుకంటే మేఘనానే ఆకాష్ బైక్ మీద ఎక్కింది అనే విషయం తనకు తెలియదు కాబట్టి. తనకి ఆకాష్ మీద అనుమానం లేదు. కానీ జగతి అలా అడుగుతూ ఉండేసరికి తనకి మనసులో భయంగా అనిపిస్తూ ఉంటుంది, ఆకాష్ తనకి దూరం అయిపోతాడు ఏమో అని. ఆకాష్, ఓ అద్దా, నువ్వు చూసావా? దానికి ఇంత సీన్ చేయాలా మమ్మీ? డైరెక్ట్గా అడిగితే నేనే క్లియర్గా చెప్తాను కదా. తను నా ఫ్రెండ్ మేఘన, తను వర్షాకి కూడా పరిచయమే. తనకి మధ్యాహ్నం కాలిలో గాజు పెంకు గుచ్చుకుంది, అందుకనే తను కాలేజీలో ఉండలేదు అని తన ఇంటి దగ్గర వదిలిపెట్టి వస్తున్నాను. తను కనీసం నడవలేను కూడా నడవలేక చాలా ఇబ్బంది పడుతుంటే ఒక ఫ్రెండ్గా హెల్ప్ చేశాను అంతే అని అన్నాడు. జగతి, నిజంగా అంతే కదా, మీ ఇద్దరి మధ్య ఏమీ లేదు కదా అని అడుగుతుంది. పరిచయం లేకుండా అలా ఒక అమ్మాయి అబ్బాయి భుజం మీద చెయ్యి వెయ్యదు కదా అని అనుకుంటూ. కానీ అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏంటి అనేది జగతికి తెలియక అలా అనుకుంటుంది. వర్ష కూడా ఆకాష్ మేఘన అని చెప్పేసరికి కొంచెం కంగారుగా, ఏమైంది బాబా మేఘనాకి? గాజు పెంకు ఎలా గుచ్చుకుంది? అయినా తను చూసుకోకుండా అలా ఎలా నడుస్తుంది? చూసుకోవాలి కదా, జాగ్రత్తగా వెళ్ళాలి కదా అని అన్నది. ఆకాష్ మధ్యాహ్నం జరిగింది అంతా కూడా చెప్తాడు. జగదీష్, మేఘన అంటే ఆ రోజు బేకరీలో మనం చూసాం ఆ అమ్మాయేనా అని అడిగారు. ఆకాష్, అవునానా ఆ అమ్మాయే. పాపం గాజు పెంకు బాగా లోపలికి దిగినట్లుగా ఉంది, అస్సలు నడవలేక ఇబ్బంది పడిపోయింది. నా పక్కన గౌతమ్ కూడా ఉన్నాడు. నేను బండి మీద వదిలిపెడతాను అనేసరికి తను కాలేజీ లోపలికి వెళ్ళిపోయాడు అని అన్నాడు. జగతి, ఓహో, కాలు నొప్పి ఎక్కువయ్యి అలా ఫ్రెండ్ కాబట్టి భుజం మీద చెయ్యి వేసి ఉంటుందిలే, నా కొడుకు నేను అనుమానించాల్సిన అవసరం లేదు, నా కొడుకు మీద నాకు నమ్మకం ఉంది అనుకుంటూ, సారీ నాన్న, నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను, నువ్వు ఎక్కడ వర్షకి అన్యాయం చేస్తావు ఏమో అని భయం వేసి అలా అడిగాను. అదీ కాక ఫంక్షన్కి రమ్మంటే రాలేదు, మధ్యాహ్నం చూస్తుంటేనేవో అమ్మాయి నీ వెనక బండి మీద కూర్చుని భుజం మీద చెయ్యి వేసి ఉంది, అందుకే అలా డౌట్గా అడిగాను అని అన్నది. ఆకాష్, అబ్బా ఏంటమ్మా నువ్వు నీ పిచ్చి ఆలోచనలు, నేను వర్షకి ఎందుకు అన్యాయం చేస్తాను, నీకు తెలియదా తనంటే నాకు ఎంత ఇష్టం అనేది, తెలిసి కూడా ఎలా నువ్వు నన్ను అనుమానించగలిగావు అని ఒకంత బాధగా అడుగుతాడు.
వర్ష, అవునత్త, మేము ఒకరికి ఒకరం అంటే ఎంత ఇష్టమో నీకు తెలిసి కూడా నువ్వు ఇలా ఎలా అనుకున్నావు? ఏదో ఫ్రెండ్ కాబట్టి అలా హెల్ప్ చేశాడు. నువ్వు ప్రతిసారి బావని ఇలా అనుమానించొద్దు అని ముఖం దిగ్గులుగా పెట్టుకొని అంటుంది. జగతి ఆకాష్ వర్ష ఇద్దరినీ కూడా దగ్గరకు తీసుకుని, సారీ సారీ, ఇకపైన ఎప్పుడు కూడా మీ ఇద్దరిని అనుమానించను. మీ ఇద్దరేంటో నాకు తెలుసు, కానీ మీరు బాగా డబ్బున్న వాళ్ళ పిల్లలు కదా, డబ్బు చూసి ప్రేమ అని వల వేస్తారు బయట ఉన్న చాలామంది. ప్రేమ అని మీరు ఎక్కడ పడిపోతారు ఏమో అని మా మనసులో భయం అంతే. నాకు మీ ఇద్దరిని జంటగా చూడాలి అని చాలా ఆశగా ఉందిరా, అందుకే నా పిచ్చి అనుమానాలతో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను. మీరు త్వరగా పెళ్లి చేసుకోండి, ఆ తర్వాత చదువుకోండి, నాకు ఎటువంటి దిగులు భయం ఉండదు అని అంటుంది జగతి. ఆకాష్, అబ్బా ఏంటమ్మా నువ్వు నీ పిచ్చి, ఇప్పుడు పెళ్లి చేసుకోవటం ఏంటి? ఇంకా ఇంత చిన్న వయసులో నేను అమెరికా వెళ్ళి ఎంఎస్ చేయాలి అనుకుంటున్నాను, నువ్వేమో ఇలా పెళ్ళి అంటావేంటి? జగదీష్, అవును జగతి, ఇద్దరు చిన్న పిల్లలు, వాళ్ళకు పెళ్లి చేయటం ఏంటి? వాళ్ళ గురించి మనకు తెలుసు కదా, తెలిసి మనం వాళ్ళని ఇలా అనటం ఏమీ భావ్యం కాదు, అర్థం చేసుకో అని అన్నాడు. జగతి మనసులోనేమో నా మనసు ఎందుకో ఆకాష్ వర్షను కాదు అంటాడు ఏమో అని భయంగా ఉందండి. ఇద్దరికి పెళ్లి చేస్తే ఇక నాకు భయం అనేది ఉండదు కదా అని అనుకుంటూ, ఏమో అండి నా ఆలోచనలు నాకు ఉన్నాయి, సరే మీరు చెప్తున్నారు కదా, చదువు అయిపోయిన వెంటనే నువ్వు వర్షను పెళ్లి చేసుకోవాలి ఆకాష్ అని అన్నది. అన్నపూర్ణ, అబ్బా పెళ్లి చేసుకోకుండా ఎక్కడికి వెళ్ళిపోతారు జగతి, నువ్వు ఎందుకు అంత భయపడుతున్నావు? అది కూడా మన పిల్లల గురించి, మన పిల్లలు ఏంటో మనకు తెలుసు కదా, అంత భయపడవలసిన అవసరం లేదు, వాళ్ళిద్దరే పెళ్లి చేసుకుంటారు మన పిల్లలు అని అన్నది. జగతి కూడా ఏమీ మాట్లాడలేక వాళ్ళందరూ కూడా ఓకే మాట మీద ఉండటంతో సైలెంట్గా ఉండిపోయింది. ఆకాష్ జగతి మెడ చుట్టూ రెండు చేతులు వేసి పక్కనే కూర్చుంటూ, అమ్మా నువ్వేమీ కంగారు పడద్దు, నేను అమెరికా వెళ్ళి ఎంఎస్ చేసి వచ్చిన వెంటనే మీ ఇష్ట ప్రకారమే వర్షని పెళ్లి చేసుకుంటాను, సరేనా? జగదీష్, నిజంగా నువ్వు చెప్పేది నేను నమ్మొచ్చు కదా, ఇందులో ఎటువంటి డౌట్ లేదు కదా అని అడిగాడు. ఆకాష్, ఖచ్చితంగా నమ్మొచ్చు, అయినా నేను నా మమ్మీకి అబద్ధం చెప్తానా అని నవ్వుతూ, చూడు నువ్వు ఏడుస్తూ సీరియస్గా ఉంటే చూడటానికి అస్సలు బాగోలేదు అంటూ ఆమె పెదవులు రెండు తన చేతులతో లైట్గా సాగదీస్తాడు. జగతి చిన్నగా నవ్వుతూ ఆకాష్ని ప్రేమగా దగ్గరకు తీసుకొని అతడి నుదుటి మీద ముద్దు పెడుతుంది.
జగదీష్, అమ్మో పెద్ద సునామీ వచ్చి వెళ్ళిపోయినట్లుగా అనిపిస్తుంది అని రియాక్షన్ ఇచ్చాడు. జగతి కోపంగా జగదీష్ వైపు చూస్తుంది. జగదీష్, ఏదో సరదాగా అన్నానులే ఓయ్, వదిలేయ్, ఎందుకు అంత కోపం, అలా చూస్తావెందుకు అని అంటారు. జగతి నవ్వుతుంది. అందరూ కూడా అలా ఆ నవ్వుతో కలిసి నవ్వుతూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అలా వాళ్ళకి టైం హ్యాపీగా గడుస్తుంది. భార్గవ్ నర్సరీ నుంచి ఇంటికి వచ్చేసరికి తన ఇంటిని చూసి తానే ఆశ్చర్యపోతాడు. నిజంగా నమ్మలేకపోతాడు తన ఇంటిని. ఏంటక్కా ఇంట్లో ఇన్ని సామాన్లు కనిపిస్తున్నాయి, ఇవన్నీ మనవేనా, లేకపోతే వేరే ఎవరియన్నా అయితే మన ఇంట్లో పొరపాటున కనిపిస్తున్నాయా అని అడిగాడు. భాషిత నవ్వుతూ భార్గవ్ దగ్గరకు వచ్చి, అన్నా ఇవన్నీ మనకే, మొన్న బేకరీ దగ్గర ఒక అంకుల్ కలిశాడు అని చెప్పాను కదా, ఆ అంకుల్ అక్కకు బాగోలేదు అని మన పరిస్థితి చూసి ఇవన్నీ కూడా మనకి కొనిచ్చాడు అని చెప్పింది. భార్గవ్ సీరియస్గా, ఆ అంకుల్ కొనిస్తే మీరు ఎలా తీసుకున్నారక్క అని సీరియస్గా అడిగాడు. భాషిత భార్గవ్ అలా అనేసరికి ఏడుపు మొహంతో మేఘన దగ్గరకు వచ్చి కూర్చుంటుంది. భార్గవ్, ఏంటక్క భాషితకి అంటే తెలియదు, నీకు తెలుసు కదా, మరి తెలిసి కూడా ఎందుకు చేశావు? మనం ఎప్పుడు ఎవరి దగ్గర ఏమీ తీసుకోలేదు కదా, ఇప్పుడు ఇలా తీసుకుంటే వాళ్ళు ఏమనుకుంటారు మన గురించి? మనం కష్టపడిన దానితోనే తిని బ్రతుకుతున్నాం, ఇప్పుడు నువ్వు ఇలా అతను ఫ్రీగా ఇచ్చినవి తీసుకుంటే మనల్ని ఫ్యూచర్లో ఎంత చిన్నతనంగా చూస్తారు, మనకి ఎంత చిన్నతనంగా ఉంటుంది అని అంత చిన్న వయసులో కూడా చాలా మెచ్యూర్డ్గా ఆలోచించి అంటాడు భార్గవ్. మేఘన, మొదట నేను కూడా వద్దు అన్నాను భార్గవ్, కానీ తను తీసుకోకపోతే ఫ్రెండ్షిప్ వద్దు అని, అదీ కాక తన మీద ఒట్టు వేసుకున్నాడు. అంత మంచి ఫ్రెండ్ అలా సహాయం చేస్తూ ఉంటే వద్దు అనలేకపోయాను. తన మీద ఒట్టు వేసుకునేసరికి ఇక తప్పక తీసుకున్నాను అని చిన్నగా చెప్తుంది. భార్గవ్, ఏంటక్క ఒట్టు గిట్టు వేసినంత మాత్రాన నువ్వు ఇలా తీసుకుంటే ఎలా అని పైకి అంటూనే మనసులో అతని క్యారెక్టర్ ఏంటో కొంచెం డిఫరెంట్గా ఉందే, ఆలోచించాలి ఇతని గురించి అని అనుకుంటూ ఉంటాడు. మేఘన, సర్లేరా, ఇంకొక రెండు మూడు నెలలు నాకు కాలేజ్ అయిపోతుంది, ఖచ్చితంగా కాలేజ్ క్యాంపస్ ఇంటర్వ్యూలో నాకు జాబ్ వస్తుంది, అప్పుడు ఈ సరుకులకి ఎంత రేట్ అవుతుందో అడిగి మరీ నా మొదటి జీతం శాలరీ వచ్చిన తర్వాత అతనికి మనీ ఇచ్చేస్తాను, ఇక నువ్వు ఏమీ ఫీల్ అవ్వద్దు, ఫ్రీగా తీసుకున్నాను అని. అతని డబ్బులు అతనికి ఇచ్చేస్తే మనకు ఫ్రీగా ఇచ్చాడు అని నువ్వు అనుకో, అతడికి అనిపించదు కదా అని అన్నాడు.
అన్నది మేఘన. భార్గవ్ మేఘన మాటకి శాంతించి, సరే ఇప్పుడు నువ్వు ఇలా అన్నావు కాబట్టి ఓకే, అతనికి డబ్బులు మాత్రం ఖచ్చితంగా తిరిగి ఇచ్చేయాలి అని అన్నాడు. మేఘన, సరే నా తమ్ముడు చెప్పిన తర్వాత నేను అలా చెయ్యకుండా ఉంటానా అని నవ్వుతూ అంటుంది. అలా ముగ్గురు కూడా మాటల్లో కడుపు నిండా ఆ రోజు ప్రశాంతంగా భోజనం చేసి నిద్రపోతారు. చాలా రోజుల తర్వాత వాళ్ళకి అలా కడుపు నిండా భోజనం చేసి కంటి నిండా నిద్రపోతున్నారు. ఇదండి ఇవాల్టి స్టోరీ.